మార్నింగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసే వాళ్ళకి ఈజీ రెసిపీస్ కంపల్సరీ చూస్ చేసుకోవాల్సిందండి. ఎందుకనంటే మార్నింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కనుక జాబ్స్ అయితే కనుక పిల్లలకి క్యారేజ్, వాళ్ళకి క్యారేజ్ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. సో వాటి కోసం ఈజీ రెసిపీస్ అండి. ముందుగా ఉల్లిపాయలని పచ్చిమిర్చిని ఇలాగ దోరగా వేయించేసుకోవాలండి. కాస్తంత కరివేపాకును కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ అనేది దోరగా వేగిన తర్వాత మనము ఇక్కడ ప్రిపేర్ చేసేది mixed vegetable curry అండి. సో ఇందులో నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను. కాస్తంత పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత ములక్కాడ ముక్కలు కూడా ఇందులో వేసేసుకున్న తర్వాత రెండు టమాటోల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలండి. ఇవన్నీ బాగా కొంచెం మగ్గించిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్నర వచ్చేటప్పటికి కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక టీ గ్లాస్ వాటర్ కూడా వేసి బాగా దగ్గరికి మగ్గనివ్వాలండి. కర్రీ అంత దగ్గరికి అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో మనము గార్నిష్ చేసేసుకుంటే టేస్టీ రెసిపీ మనకి రెడీ అయిపోయినట్టేనండి.